వీటిలో గొర్రె జాతిలో చూసుకున్నట్టయితే నల్ల గొర్రెలు అంటాం, దీన్ని దక్కని జాతి గొర్రెలు అంటాం. ఇది దక్కని పీఠభూమి అంటే మన ఉత్తర తెలంగాణలో, కర్ణాటక రాష్ట్రంలో, మహారాష్ట్ర మహారాష్ట్రలో ఈ పీఠభూములలో, దక్కని పీఠభూములలో ఎక్కువ ఉంటాయి. ఇది వీటిలల్లో దక్కని జాతులలో ఏంటంటే మనకు పొట్టిగా ఉంటాయి. మనకేంటంటే మనకు ఉన్న వాటిలల్లో వ్యవసాయ ఉప ఉత్పత్తులను బాగా మంచిగా సమర్థవంతంగా ఉపయోగించుకుంటాయి. ఎందుకంటే దక్కని పీ పీఠభూములలో ఎక్కువ శాతం మనకి ఏంటంటే వర్షాధారితం కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి మనకు భూమి నుంచి మనకు మోకాళ్ళంత హైట్ వరకే పశుగ్రాసం దొరుకుతుంది. అట్లా ఉన్నప్పుడు రైతు సోదరులకి ఏంటంటే ఈ యొక్క పశుగ్రాసాన్ని మంచిగా ఉపయోగించుకొని ఇవి బాగా డెవలప్ అవుతాయి. మళ్ళీ వీటికి ఏంటంటే ఈ నల్ల గొర్రెలకి ఏంటంటే ఉన్ని కూడా ఎక్కువ ఉంటుంది. దాంతో ఏంటంటే మన యొక్క వాతావరణ స్థితిగతులను కూడా తట్టుకొని బాగా అనువైన రకాలలో మనకి ఇక్కడ దక్కని జాతి ఉన్నాయి. అదే మనం చూసుకున్నట్టయితే మనం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం అంటే మనకు దక్షిణ తెలంగాణ ప్రాంతం నుంచి అంటే ఈ రంగారెడ్డి జిల్లా, నల్గొండ, మహబూబ్ నగర్, మనకు ఈ కర్నూలు జిల్లాలల్లో ఈ చూసుకున్నట్టయితే గుంటూరు ఇటు సైడ్ రాయలసీమ ప్రాంతం ఇటు చూసుకున్నట్టయితే నెల్లూరు జాతి ప్రధానమైనది. ఈ నెల్లూరు జాతి ఎర్రగొర్రెలు అంటాం. ఈ ఎర్రగొర్రెలలో ప్రధానంగా మూడు జాతులు అండి. ఒకటి నెల్లూరు బ్రౌను, నెల్లూరు జొడిపి, నెల్లూరు పల్లా అనే రకాలు. ఇవి మనకేంటంటే ఎక్కువ శాతం నీటి వసతి ఎక్కువ ఉన్న వాటి ప్రాంతాలలో ఇవి రకాలు. ఎప్పుడైతే రైతు సోదరులు, ఎప్పుడైతే గ్రామీణ యు యువకులు ఈ కమర్షియల్గా అంటే ఒక మార్కెటింగ్ మోడ్లో మనం చేయాలనుకున్నప్పుడు మాత్రం నెల్లూరు జాతి ఎంతో అను అనుకూలమైన రకాలని. వీటిల్లో ఏ రకాలైనా తీసుకోవచ్చు. నెల్లూరు బ్రౌన్ తీసుకోవచ్చు, నెల్లూరు జొడిపి తీసుకోవచ్చు, నెల్లూరు పళ్ళ రకాలు తీసుకోవచ్చు. ఇవి ఏంటంటే స్టాల్ ఫీడింగ్లో కూడా మనం పెంచుకోవచ్చు అండి ఈ రకాలు. తర్వాత మేకలలో మనం చూసుకున్నట్టయితే మా దగ్గర లోకల్ మేకలు ఉన్నాయి. ఇవి మనం అచ్చంపేట రకాలు అంటాం. తర్వాత ఉస్మా ఉస్మానాబాదీ మేకలు అంటే దక్కని పీఠంలో ఇవి రకాలండి ఎక్కువ శాతం. ప్రధానంగా ఎవరైతే మన రైతు సోదరులు ఈ మేకలు గొర్రెల పెంపకం చేపట్టడానికి ప్రధానంగా ఐదు ముఖ్య విషయాలు ఇంపార్టెంట్. తర్వాత వీటిల్లో చూసుకున్న ఐదు ముఖ్య విషయాలల్లో ముఖ్యంగా గొర్రెలు పెంపకం చేపట్టడం ప్రధానంగా పశుగ్రాసం పెంచుకోవాలండి. తర్వాత నీ చుట్టుపక్కల ఉన్న ఒక యాభై కిలోమీటర్ల ఒక వంద కిలోమీటర్ల ప్రధాన పంటలు ఏమైనాయి, వాటి వ్యవసాయ ఉత్పత్తులు ఏ టైంలో మనకు హార్వెస్ట్ చేసినా కోతకొస్తాయి. ఆ తర్వాత రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే సేకరించుకున్న తర్వాత మన యొక్క షెడ్లలో, ఎందుకంటే మనకు ఒకప్పుడులాగా పంట పొలాలల్లో మేపడానికి కొన్ని వందల కిలోమీటర్లు పోయేది. ఇప్పుడు ఏంటంటే మనకు హైదరాబాద్ పట్టణ ప్రాంతం విస్తరిస్తూ ఉన్నది. దాని తర్వాత ఈ అర్బనైజేషన్ అయినప్పుడు పశుగ్రాసం అనేది దొరకట్లేదు. అందుకున్న తక్కువ ప్రాంతంలో పశుగ్రాసాలల్లో మనకు ఉన్న వాటిలల్లో హైబ్రిడ్ నేపియర్ పశుగ్రాసాలు, జొన్న రకమైన పశుగ్రాసాలు, తర్వాత కాయజాతి పశు హెజ్జులూసన్, స్టైలో, తర్వాత ఇంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు క్యాక్టస్, ఫాడర్ క్యాక్టస్ అంటే బ్రహ్మజముడు లాంటివి, తర్వాత ఛాయ రకమైన పశుగ్రాసాలు మనం పెంచుకున్నట్టయితే ఈ యొక్క గొర్రెలు మేకల పశుగ్రాసాన్ని మంచిగా మనం చేపట్టవచ్చండి. తర్వాత పశుగ్రాసాలు డెవలప్ చేసుకోండి. మన దగ్గర ఎప్పుడైతే ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఒక మూడు నెలల ముందు కనీసం ఏంటంటే పశుగ్రాసాలను మనం డెవలప్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే సెలెక్షన్, అంటే మంచి యొక్క నాణ్యమైన మేకలు గొర్రెలు ఎక్కడ దొరుకుతాయో మనం చూసుకోవాలి. ఈ మార్కెట్ కూడా మూడు రకాలమైన మార్కెట్ అండి. సో ప్రైమరీ మార్కెట్ అంటాం, సెకండరీ మార్కెట్ అంటాం, టెర్షరీ మార్కెట్ అంటాం. ప్రైమరీ మనకేంటంటే రైతుల దగ్గర మనకు ఒక మూడు నెలల పిల్ల మనం చూసుకున్నట్టయితే ఒక రైతు సోదరు దగ్గర మాత్రం మూడున్నర వేల నుంచి నాలుగు వేల వరకు దొరుకుతుంది. సెకండరీ మార్కెట్ అంటే మాత్రం ఈ సంతలలో ఎక్కడైనా పోయినప్పుడు అదే మేక మూడు నెలల పిల్ల వచ్చేసి మనకు ఐదు వేల నుంచి ఆరు వేల వరకు దొరుకుతుంది. అదే టెర్షరీ మార్కెట్ కంటే సిటీలలో ఇప్పుడు మనకు అంబర్పేట మార్కెట్ కానీ, జియాగూడ మార్కెట్ కానీ, లేకపోతే ఇది సికింద్రాబాద్ మెట్టుగూడ మార్కెట్ కానీ, ఇవన్నీ మనం చూసుకుంటే టెర్షరీ మార్కెట్. ఇక్కడ మాత్రం అదే మూడు నెలల పిల్ల వచ్చేసి ఆరు వేల నుంచి ఎనిమిది వేలు పడుతుంది. సో ఎప్పుడైనా మొదటిగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న రైతు సోదరులకి ఏంటంటే ప్రైమరీ మార్కెట్ అంటే ఈ రోజే వెళ్ళి ఈ రోజే కొనుక్కొస్తా అనే మూడ్లో మనకు వెళ్ళొద్దు. ఒకసారి ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న రైతు సోదరులు ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు ఫామ్స్ అంటే ఇట్లా మాలాంటి ఒక కృషి విజ్ఞాన కేంద్రం సంబంధించి శిక్షణ కార్యక్రమం పొందిన తర్వాత ఒకటి రెండు ఫామ్లు కూడా బయట కూడా తిరగాలి. తెలిసినప్పుడు ఏమైందంటే ఒక అవగాహన కార్యక్రమం అనేది ఏర్పడుతుంది. తర్వాత ఏంటంటే మనకు ఈ ప్రైమరీ మార్కెట్ దగ్గర పోవాలి. ఎందుకంటే మనకు ఒక ఒక మే ఒక గొర్రె కానీ ఒక మేక కొనాలనుకుంటే మూడు నెలల పిల్లలు కొన్నప్పుడు రెండు మూడు వేల తేడా వస్తుంది. సో మనం ఈ ప్రైమరీ మార్కెట్ రైతు సోదరుల దగ్గర పోయి ఒక రైతు దగ్గర నాలుగైదు మేకలు, ఇంకో రైతు దగ్గర నాలుగైదు గొర్రె పిల్లలు అట్లా సేకరించుకొని మనకు మొదట్లో స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎంత అనుభవం ఉన్నా కూడా మొదటి యాభై లోపే మనకు ప్ర ప్రధానంగా యాభై లోపే మనం చేసుకోవాలండి. తర్వాత ఒకటో బ్యాచ్ రెండో బ్యాచ్ అట్లా మనం చేసుకున్నట్టయితే ఒక అనుభవం అనేది వస్తుంది. ఒక మనకు ఫామ్ డెవలప్ చేయాలనుకున్నప్పుడు అనుభవం వచ్చిన తర్వాత నాలుగో బ్యాచ్ ఐదో బ్యాచ్ పోయినప్పుడు మీ యొక్క వనరులు కూడా మనకు పశుగ్రాసం డెవలప్ ఇవన్నీ మనకు డెవలప్ అయిన తర్వాత మాత్రం యాభై నుంచి వంద వరకు అట్లా మనకి వెళ్ళిపోవచ్చు. తర్వాత గృహవసతి, ఎప్పుడైనా కానీ ఏ జీవికైనా కానీ కొద్దిగా గూడు అనేది ఉండాలి. చాలా మటుకి రైతు సోదరులు ప్రధానంగా ఏం చేస్తారు, ముందు షెడ్ కట్టుకొచ్చుకున్న తర్వాత మేకలు తెచ్చుకున్న తర్వాత పశుగ్రాసం గురించి ఆలోచిస్తారు. ఈ షెడ్ కూడా ఏంటంటే దానికి పెద్దగా ఖర్చు ఎక్కువ పెడతారు, సిమెంట్తో కానీ ఇవన్నీ స్ట్రక్చర్ చేస్తారు. వాటికి ఉన్న వాటి ఏంటంటే మొదటగా వాళ్ళ యొక్క ఆదాయ వనరులు చూసుకొని వాళ్ళ స్థితిగతులు పట్టుకొని లోకల్గా ఉన్న షెడ్డు మీ యొక్క ప్రాంతాన్ని బట్టి అనుగుణాన్ని బట్టి ఏవైతే మనకు తాటికమ్మలు దొరుకుతాయో, లేకపోతే మనకు కొబ్బరి మట్టలు కానీ ఇవన్నీ దొరుకుతాయో, లేకపోతే టార్పాలిన్ షీట్ కానీ అట్లా వేసుకొని షెడ్లలాగా వేసి, ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం ఎండ తాకకుండా చేసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే నేల ఉన్న వసతి అంటే దొడ్డు మరం లాంటి వసతి ఉన్నది. ఎప్పుడైనా కానీ మనం ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే నేల స్థితిగతులు మనం చూసుకున్నట్టయితే దొడ్డు మరం వేసుకోవాలి. ఈ ఈ యొక్క మొరను కూడా మనం ప్రతి ఒక ఐదారు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఏంటంటే పైన లేయర్ని మొత్తం తీసేసి మళ్ళీ మట్టి వేసుకునేటట్టు ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు నీళ్లు నిల్వకుండా ఉండాలి. నీళ్లు నిలిచినాయి అనుకోండి వర్షాకాలంలో అంటూ దానికి గోమార్లు, పిడుదులు, ఈగలు ఇవన్నీ ఆలుతాయి, మనకు గోమార్లు పిడుదులు ఎక్కువ వస్తాయి. సో నీటు నిల్వకుండా ఏటవాలుగా మనం చేసుకునేటట్టు ఉండాలి. వీటిలో వీటిలో చేసుకున్నట్టయితే మనకు షెడ్లు చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ప్రధానంగా ఏంటంటే గొర్రెలు మేకలలో ఏంటంటే ఎక్కువ శాతం మరణాలు సంభవించేది ఏంటంటే అతివృష్టి వస్తుంది, అనావృష్టి వస్తుంది. అతివృష్టి ప్రతి మూడు నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అటువంటి వచ్చినప్పుడు మనకు ఏంటంటే చగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా గొర్రెలు మేకల పెంపకం చేపట్టే రైతు సోదరులని తెలియజేయాలి ఏమనుకున్నా అంటే ఈ మేకలు తెచ్చుకున్న తర్వాత మన యొక్క ప్రాంతాన్ని తెచ్చుకున్న మన యొక్క షెడ్డు తెచ్చుకున్న తర్వాత మూడు నాలుగు రోజులు మనకు టైం పడుతుంది అలవాటు కావడానికి. ఒక వారం తర్వాత తెచ్చిన మేకలు కానీ గొర్రెలను కానీ ప్రధానంగా నట్టల నివారణ మందులు తాపించుకోవాలండి. ఎందుకంటే బయట రైతు సోదరుల దగ్గర మనకు ఎట్లా నీళ్లు తాగుతున్నాయి, ఎటువంటి రకమైన స్థితిగతులు, వాతావరణ స్థితిగతులు ఉన్నాయో తెలియదు మనకు. సో తెచ్చుకున్న తర్వాత ఆ వామ్స్ని రివాన్ రిమూవ్ చేసే పద్ధతిని డీవార్మింగ్ అనే పద్ధతి అంటారు. సో డీవార్మింగ్ పద్ధతి ఏంటంటే మన యొక్క నట్టల మందుని ఎప్పుడైనా కానీ శరీర బరువుకు అనుగుణంగా, అంటే సుమారున ఒక నట్టల మందు తాపించినంటే ఒక ప్రభుత్వ పశువైద్య అధికారిని సలహా సంప్రదించి పరీక్ష పేడ పరీక్ష చేసుకొని కానీ, లేకపోతే ర్యాండమ్గా ఉన్నప్పుడు మనకున్న మంచి స్టాండర్డ్ కంపెనీస్ వాటి యొక్క శరీర బరువుకు అనుగుణంగా నట్టల మందు తాపించుకోవాలి. ఈ నట్టల మందు కూడా రైతులు తెలియజేయాలని ఏమనుకున్నా అంటే పొద్దున్న పరిగడుపున తాపించుకోవాలి. ఎందుకు తాపించుకోవాలంటే రాత్రి మనకు మేత మేస్తాయి. మేత మేసిన తర్వాత ఒక ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎటువంటి నీళ్లు కానీ మన మేత కానీ ఉన్నప్పుడు ఆ పరిగడుపున మనం నట్టల మందు తాపించినప్పుడు మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే నట్టల మందు తాపించిన తర్వాత ఒక రెండు మూడు గంటల వరకు ఎటువంటి నీళ్లు కానీ దాన కానీ పెట్టొద్దు. ఎందుకంటే నట్టల మందు తాపించిన తర్వాత నట్టలు ఏవైతే మన ఈ మేకలు గొర్రెల కడుపులో జీర్ణ వ్యవస్థలో పోయిన తర్వాత ఆ పేగుకి పట్టుకొని ఉన్న నట్టలు కానీ ఏవైతే ఈ మందు తాపించిన తర్వాత వాటికి ఒక రకమైన పక్షవాతం లాగా వస్తుంది. వచ్చిన తర్వాత ఆ మలం లోపల మరుసటి రోజు పేడలు మొత్తం బయటకు వెళ్తాయి. ఈ పేడను కానీ తీసుకువెళ్ళి దూరాన పడేయాలి. అంటే ఒక కుప్పలా కాకుండా దూరాన పడేస్తే ఏంటంటే ఆ ఎండకు ఇవన్నీ కూడా నశించిపోతాయి. సో దగ్గర చాలా వాటికి ఏం చేస్తారంటే రైతు సోదరులకు ఏంటంటే ఆ షెడ్డు దగ్గర లోపల వేసుకున్నప్పుడు ఏంటంటే అక్కడి నుంచి కొద్దిగా ప్రధానంగా గుడ్లు కానీ ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళు పాక్కుంటూ మళ్ళీ షెడ్లకే వచ్చే ఆస్కారం ఉంటుంది. సో రైతు సోదరులకు ఏంటంటే ఆ పేడను కానీ ఏదైనా కానీ దూరాన పడేసినప్పుడు తీ మళ్ళీ మన షెడ్లకు రాకుండా ఆస్కారం ఉంది. సో పొద్దున పరిగడుపున నట్టల మందు తాపించారు. తాపించిన ఒక వారం తర్వాత మళ్ళీ కూడా గొర్రెలకైతే మాత్రం కంపల్సరీ ఈ యొక్క వర్షాకాలం తొలికలి వర్షాలలో మాత్రం చిటుకు రోగం టీకా మందు నేను వేయించుకోవాలండి. ఈ చిటుకు రోగం అని ఏంటంటే తెలుగులో మనకు గడ్డి రోగం అంటారు, మనకు పొట్ట వచ్చే రోగం అంటారు. ఈ ప్రధాన ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా మనం మాట్లాడుకుంటారు. ఈ చిటుకు రోగం ప్రధానంగా చాలా ప్రమాదకైన గొర్రెల్లో ఎక్కువ శాతం. ఎప్పుడైనా కానీ మేకలలో ఈ గొర్రెల్లో తొలకరి వానలు పడతాయి. ఇప్పుడు మనకు ఒక వారం అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు వర్షం పడుతుంది, తర్వాత గడ్డి మొలుస్తుంది. మళ్ళీ ఒక పది పదిహేను రోజులకు గడ్డి మనకు వర్షం పడే ఆస్కారం ఉంటుంది. ఆ ఒక్క వారం పది రోజుల్లో గడ్డి మొలిసిన తర్వాత పొద్దున పరిగడుపున కానీ ఈ గొర్రెలు కానీ ఈ మేత మేయడానికి పోతాయి. ఆ మొదలి కొనల లోపల ఈ సంబంధించిన క్రిమి కీటకాలను ఉంటాయి. దీన్ని బ్యాక్టీరియం అంటారు, క్లాస్ట్రీడియం పర్పింజెన్స్ అంటారు. ఈ బ్యాక్టీరియం ఏంటంటే మొదటి గడ్డి మొదలలో ఉండేసి ఆ మేత మేసినప్పుడు ఏమైందంటే కడుపులోకి వెళ్ళిన తర్వాత ఒక మూ రెండు మూడు గంటల లోపల ఏంటంటే వాటి పేగులలో ఏమైందంటే ఎర్రబడిపోతాయి. ఆ పేగును కనుక చూసినప్పుడైతే ఆ జీర్ణ వ్యవస్థలో పరు పేగులన్నీ ఎర్రబడిపోయి గిలగిల కొట్టుకొని చచ్చిపోతూ ఉంటాయి. సో దీనికి ప్రధానంగా ముఖ్యంగా రైతు సోదరులు చేయని ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉచితంగా టీకా మందులు ఎత్తుంది. దీన్ని చిటుకు రోగం టీకా మందులు లేకపోతే ఈటీ అంటాం, లేక ఇంట్రోటాక్సిమియా టీకా మందు అంటారు. ఇది గొర్రెలు ఉన్నళ్ళు ప్రతి రైతు సోదరులు కంపల్సరీగా ఈ టీకా మందు వేయించుకోవాలి. తర్వాత వర్షాలు కంటిన్యూటీగా ఒక మనకు ఈ జూన్ మాసం నుంచి స్టార్ట్ అయ్యి జూలై ఆగస్ట్ తర్వాత తుఫాన్లు వచ్చి ఇదే ఉంటాయి. కంటిన్యూగా ఒక ఏడు ఏడతరపు లేకుండా ఒక నాలుగైదు రోజులు వర్షాలు పడ్డప్పుడు ఏంటంటే షెడ్లలో నీళ్లు నిలిచే ఆస్కారం ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే కాళ్ళ గిట్టలలో పుండ్లు ఏర్పడతాయి. ఆ పుండ్లు ఏర్పడినప్పుడు ఏంటంటే ప్రతి గొర్రె కానీ మేక కానీ మూడు కాళ్ళ మీద నడుతూ ఉంటాయి. ఎప్పుడన్నా మనం మందల కొట్టుకుపోయినప్పుడు చూస్తూ ఉంటాం, గొర్రె మందంతా ఒక ముందుగా పోతూ ఉంటుంది, వెనక ఒక రెండు మూడు గొర్రెలు కానీ నాలుగైదు గొర్రెలు వెనకకు మెల్లగా నడుతుంటాయి. సో ఏంటంటే వాటి కాళ్ళల్లో ఏంటంటే చీము పోస్తుంది, ఎర్రబడతాయి. ఆ చీము పట్టిన తర్వాత కాళ్ళల్లో నొప్పి పెట్టి బాగా పెట్టి అది ఉన్న మనకు షెడ్లల్లో మేత పెత్తా అంటాం, అక్కడ దాకా పోలేవు. ఆ మేత మేలో నీరసించిపోతుంటే చనిపోతూ ఉంటాయి. సో అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఇది అంటురోగం, ఈ ఫుట్ రాట్ అనేది అంటువదు. అట్లా షెడ్లలో ఉన్నప్పుడు నీళ్లు ఎప్పుడైతే వర్షాకాలం పడినప్పుడు షెడ్ లోపల మాత్రం బ్లీచింగ్ పౌడర్ కానీ సున్నం గిట్లా వేసుకొని ఆ వచ్చిన వాటిని ఏవైతే రోగం వచ్చిన ఐదారు మేకలు కానీ గొర్రెలు ఉన్నప్పుడు మంద నుంచి సపరేట్ చేయాలి. చేసిన తర్వాత వాటి కాళ్ళకి ఏంటంటే కొద్దిగా ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో డ్రెస్సింగ్ లాగా చేసుకొని దానికి ఆ పుండ్లు కాళ్ళు ఏర్పడ్డప్పుడు ఈ ఫార్మ్లిన్ ద్రవంతో కానీ లేకపోతే పొటాషియం పర్మాంగనేట్ ద్రవం గోరువెచ్చని నీళ్ళల్లో అట్లా కాలు గిట్టలు కలుపుకొని పెన్సిలిన్ సూది ఒక ఇంజక్షన్ ఒక పశువైద్యుని సంప్రదించి ఒక రెండు రోజుల నుంచి మూడు రోజులు పెన్సిలిన్ సూది మందునిచ్చి నొప్పి తగ్గే సూదులు కూడా ఇప్పించుకోవాలి. ఇట్లా ఇచ్చుకున్నప్పుడు మనకు ఆ పశువులు కూడా అది గొర్రెలు కూడా మేకలు కూడా మనం నయం చేసుకోవచ్చు. కానీ వచ్చిన మంద నుంచి ఏవైతే మన జీవాలకు అట్లా వచ్చిన వాటిని మంద నుంచి సపరేట్ చేసుకో, అదే మందని కనుక ఇట్లా ఉంచుకున్నట్టు మిగతా వాటికి అన్ని గొర్రెలు మేకలు కూడా వచ్చే ఆస్కారం. తర్వాత మేకలలో మనం చూసుకున్న ప్రధానమైన వాటి పీపీఆర్ రోగం అంటాం, పెటిస్ పెటిడిస్ రుమినెంట్స్ అంటాం. ఇది వైరల్ సూక్ష్మ సూక్ష్మ క్రిముల వల్ల సంభవించే వ్యాధి. ప్రధానంగా ఇది వచ్చినప్పుడు మేకలలో చాలా ప్రాణాంతకమైన వ్యాధి ఇది. ఎందుకంటే ఒక్క మేకకు గనక అంటే చిన్న సంవత్సరం లోపు ఉన్న మేక పిల్లలకు వచ్చినప్పుడు ఏంటంటే వాటికి ఎక్కువ శాతం ఏంటంటే జ్వరం వస్తుంది, నోటు అంతా చెడినట్టు అవుతుంది. తర్వాత ఏంటంటే ఆ జ్వరంతో పాటుగా ఏంటంటే మోషన్స్, అంటే వీటికి మోషన్స్ అవుతాయి. ఆ మోషన్స్ అయినప్పుడు ఏంటంటే మేత మేయక నీరసించేసి ఆ మన మలమూత్రాన్ని విసర్జన అయ్యే వరకు నీరసించిపోతాయి. సో ఇట్లా ఎక్కువ శాతం మేకలు చనిపోయే ఆస్కారం ఉంటుంది. సో ఇవి రాకుండా అరికట్టాలంటే మాత్రం ఏం చేయాలంటే పీపీఆర్ అనే టీకా మందు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉచితంగా వేస్తుంది. లేదంటే మాత్రం ప్రైవేట్గా ఉన్న వాటిలో బయట కొనుక్కొని కూడా ఈ టీకా మందు వేసుకున్నట్టయితే కూడా ఒక సంవత్సరం వరకు మనం రక్షించుకోవచ్చు. ఇవి మనం ప్రధానంగా జాగ్రత్తలు తీసుకోవాలి.